హలో హాయ్ అండి, బాగున్నారండి? చూసారా ఇంత summer లో కూడా మా గార్డెన్లో వెజిటేబుల్స్ ఎలా కాస్తున్నాయో చూడండి. నేను ఇచ్చే కంపోస్ట్ వాటరు ఫుల్ వీడియోస్ చాలా పెట్టాను. చేసుకోలేని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటకాలను అయితే నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. Vishnu Gowri lifestyle చూడండి, చక్కగా బీరపాదు ఎంత పచ్చగా ఈ summer లో ఉన్నదో. పిందులు కూడా చూసారా ఎలా కాస్తున్నాయో. అయితే కొన్ని కొన్ని పిందులు అయితే ఎండకి వడిలిపోతున్నాయి. అయితే ఆ వడిలిపోయిన పిందులు నేను ప్రూలింగ్ చేయలేనివి చేయలేనివి అయితే వడిలిపోతాయండి ఎప్పుడు కూడా. ఎవరికైనా సరే ప్రూలింగ్ చేస్తే కనుక వడిలిపోవు. నాకు కొంచెం ఖాళీ లేక చేస్తా లేదు, అందుకోసం అయితే వడిలిపోయినాయి. చేసిన కాడికైతే చక్కగా కాయలు అయితే కనుక దిగుతున్నాయి చూడండి. ఇదైతే పచ్చడికని చెప్పి ఒక కాయ కోస్తున్నాను నేను. డైలీ కోస్తున్నాను కానీ మీకైతే వీడియో తీసి పెట్టలేదు నేను. ఎందుకంటే మా చిన్నోడికి రోజుకొక కాయ అయితే కోసి వేపుడు చేస్తాను, వాడి మట్టికి మాత్రమే. అందుకోసం డైలీ కోసి అది వీడియో పెట్టాలి అని చెప్పి నేను వీడియో అయితే తీస్తలేదు, మీకు పెడతలేదు. అందుకు చూసారు కదా చక్కగా దొండప దొండకాయలు చూసారా summer లో కూడా చూడండి ఎలా పండిపోయిందో ఈ దొండకాయ అయితేనే. ఎండ చాలా ఎక్కువగా ఉన్నది కదండి ఎండకి. ఏం కాదండి, summer లో కూడా మనం తినే ఫ్రూట్స్ జ్యూస్ ఎలా అయితే తాగుతామో ఫ్రూట్ జ్యూసు, అలాగే మొక్కలకి కూడా ఫ్రూట్ జ్యూస్ ఇవ్వాలండి. మీరు ప్రతి ఫ్రూటు తీసుకున్న ఫ్రూట్ని మిక్స్ కొట్టన్నా సరే మొక్కలకి ఇవ్వచ్చు, లేదా వాటిని నానబెట్టి ఆ వాటర్ని అయితే మొక్కలకి ఇవ్వచ్చు. అంతేనండి. వాటికి కూడా మనం పండ్లు తింటాము, పండ్ల తొక్కలను మాత్రం మొక్కలకి వేస్తాము. చక్కగా అవి కూడా చాలా హెల్తీగా చక్కగా ఉంటాయి. చూడండి, నేనైతే కోసాను, చాలా కుసిని అయితేనే కోసుకున్నాను, అతి తక్కువగా కోసుకున్నాను. Vishnu Gowri lifestyle subscribe చేసుకోలేని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్ చాలా వీడియోస్ అయితే పెట్టాను నేను. ఎలాంటి కంపోస్ట్ ఇస్తున్నాను, వాటరింగ్ ఎలా ఇస్తున్నాను అన్నది చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియోస్ చూడొచ్చు. అందులో ప్రతి వీడియోలోనూ మీకు మంచి మెథడ్స్ అయితే దొరుకుతాయి. కొంచెం ఆకుకూరలు, కొంచెం కరివేపాకు, కొంచెం తోటకూర, అలా కొంచెం కొంచెం అయితే కోసుకున్నానండి సరిపడగా. చూసారు కదా మా గార్డెనింగు. లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ పెట్టండి.